Hello everyone, welcome back to House of Subkuchh. ఇంకేం పూజలు చేస్తున్నారా అని అనుకుంటున్నారా? అదే అండి, వినాయక చవితి ఉండే కదా, వినాయక చవితి మండపంలో మేము పంతులు గారిని ఏదైనా కుంకుమ పూజ కానీ లేదంటే హోమం కానీ ఏదైనా వ్రతం కానీ చేపించమని అడిగాము అందరం కలిసి. బట్ ఓవరాల్గా ఫైనల్గా అందరం కలిసి డెసిషన్కి ఏమొచ్చామంటే కుంకుమ పూజ చేయించుకుందామని. సో పంతులు గారిని అడిగితే సరే అని చెప్పారు. సో 2 కుందులు, దాంట్లో ఒత్తులు, 1 రూపాయి, పసుపు బాగా, ప్లస్ కుంకుమ, తమలపాకులు, అరటి పండ్లు, ఇలా కొన్ని లిస్ట్ ఇచ్చారనమాట. అవన్నీ తీసుకొని కిందికి వచ్చేయమని చెప్పారు ఒక టైంలోపు. ఆ తర్వాత పటాలు మాత్రం, అమ్మవారి పటాలు మాత్రం పంతులు గారే ఇంతమందికి తీసుకొని వచ్చారనమాట. సో పటానికి ఒత్తిపత్తి కూడా కనిపిస్తుంది కదా, సో పటానికి మంచిగా కుంకుమ బొట్టు అవన్నీ పెట్టించి చాలా బాగా పూజ చేశారు. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా మనం మండపం ఖచ్చితంగా వినాయకుడికి లేకపోతే దుర్గమ్మ వారప్పుడు ఏదైనా ఒక మండపాలు ఉన్నప్పుడు మన అపార్ట్మెంట్స్లో కానీ ఎక్కడైనా కాలనీలో కానీ అందరు ఆడవాళ్ళు అనుకొని ఇలా పూజలు చేయించుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. మేము ఇది ఫస్ట్ టైమే, కానీ నెక్స్ట్ టైం నుంచి కంపల్సరీగా మిస్ అవ్వద్దు అని ఫిక్స్ అయ్యాము. నెక్స్ట్ టైం కుదిరితే హోమం కూడా చేద్దామని ఒక ప్లాన్లో ఉన్నాము. సో దీంతోపాటు చాలా పువ్వులు కూడా అవసరం. సో మీరు పంతులు గారిని అడిగితే ఏమేమి కావాలి, ఎన్నెన్ని క్వాంటిటీ అవన్నీ డీటెయిల్డ్గా ఇస్తారు. పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా చేపించారు. మనసుకి ఎంత ఆహ్లాదంగా తృప్తిగా అనిపించిందో. ఫస్ట్ మంచిగా వినాయకుడి పూజ చేయించి పసుపు వినాయకుడిని చేపించి మంచిగా పూజ చేపించారు వినాయకుడికి. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారి పూజ అనేది స్టార్ట్ అయిందనమాట. సో అమ్మవారి పూజ స్టార్ట్ అయ్యాక మనకి సుమనస
అదే అండి అష్టలక్ష్మి స్తోత్రము కంప్లీట్గా అన్నీ చాలా బాగా చదివించి చాలా బాగా పూజ చేయించారనమాట. ప్రతి ఒక్కరికి మంచిగా అనిపించింది. అండ్ ఇంట్లో కూడా మనకి ఏదైనా కుదిరితే ఏదైనా ఒక ప్రసాదం కూడా తీసుకొచ్చి పెట్టండి. మాకు అది చెప్పలేదు, బట్ నేను అనుకోకుండా వినాయకుడికి చేసినందుకు కిందికి ఒక ప్లేట్లో తీసుకొని రవ్వ ప్రసాదం తీసుకొని వచ్చానమాట. అందరం కొంచెం కొంచెంగా షేర్ చేసుకొని అమ్మవారికి అది ప్రసాదంగా పెట్టామన్నమాట. సో పూజ అంతా ఎలా జరిగింది ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో చూడండి, మీకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది అమ్మవారిని చూస్తే.
మంజుల భాషిణి వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మీ సదా పాలయ మాం.
ఓం శ్రీ ఆదిలక్ష్మీ నమః. ఆ పువ్వుని అమ్మవారి దగ్గర వేయండి. మళ్ళీ ఇంకో పువ్వు తీసుకోండి. చెప్పండి, ఓం శ్రీ ధాన్యలక్ష్మీ నమః. ఐకలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మీ సదా పాలయ మాం. ఓం శ్రీ ధాన్యలక్ష్మీ నమః. మళ్ళీ ఆ పువ్వు పెట్టండి, మళ్ళీ తీసుకోండి. చెప్పండి, ఓం శ్రీ ధైర్యలక్ష్మీ నమః. జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మీ సదా పాలయ మాం. ఓం శ్రీ ధైర్యలక్ష్మీ నమః. మళ్ళీ తీసుకోండి. ఓం శ్రీ గజలక్ష్మీ నమః. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురంగ పదాదిశమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఓం శ్రీ గజలక్ష్మీ నమః. మళ్ళీ తీసుకోండి, చెప్పండి. ఓం శ్రీ సంతానలక్ష్మీ నమః. ఐకగవాహిని మోహిని చక్రిణి జ్ఞాన వివర్ధిని జ్ఞానమయే గుణగుణవారధి లోకహితైషిణి సర్వసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవమునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మీ సదా పాలయ మాం. ఓం శ్రీ సంతానలక్ష్మీ నమః. మళ్ళీ తీసుకోండి, చెప్పండి. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమదూసుర భూషిత వాసిత వాచ్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకరదేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మీ సదా పాలయ మాం. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః. మళ్ళీ తీసుకోండి, చెప్పండి. ఓం శ్రీ విద్యాలక్ష్మీ నమః. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి.
కంప్లీట్గా పూజ చాలా బాగా జరిగింది. చూసారు కదా ఎలా జరిగిందనేది. సో అలా అమ్మవారి పూజ అయిపోగానే అమ్మవారికి కుంకుమార్చన కదా మనం చేసింది. ఆ కుంకుమ పక్కనున్న ముత్తైదులకి ప్లస్ అమ్మవారికి పూలతో కూడా అలంకరణ చేశాం కదా, ఆ పూలు కూడా పక్కనున్న ముత్తైదులకి అందరికీ ఎంతమందికి వీలైతే అంతమందికి పెట్టమన్నారనమాట. సో అలా కూడా పెట్టేసి ఆ తర్వాత అక్కడ వినాయకుడి దర్శనము ప్లస్ ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా చేయడానికి ట్రై చేయండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో కొంచెం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అమ్మవారి దీవెనలు, విఘ్నేశ్వరుడి దీవెనలు మీకు కూడా అందరికీ లభిస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Keep watching. Please support me by subscribing. Thank you.